RAHUL TALKS YouTube channel స్వాగతం. మీకు నేను మేము వెళ్ళి వెళ్ళి వెళ్ళని సంవత్సరం అంటే రోజు పని చేస్తే కానీ మాకు ఫుడ్ అంటే ప్రస్తుతం ఉన్నది. కాబట్టి క్లాస్మేట్స్ క్లాస్మేట్స్ అందరూ రూమ్మేట్స్ ఎప్పుడు విధంగా ఉన్నాం. RAHUL TALKS YouTube channel స్వాగతం. మీకు నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది ఏంటంటే మన తెలంగాణలో బీసీ సంబంధించిన టాపిక్ నడుస్తుంది. అయితే నేను ఒక బీసీ అంటే ఓసీ కేటగిరీ, రెడ్డి కేటగిరీ సంబంధించిన చెప్పదలుచుకుంది అంటే మా ఈ కమ్యూనిటీలో కూడా నైంటీ నైంటీ ఎయిట్ పర్సెంట్ అంటే ఒక టూ పర్సెంట్ పొలిటికల్ వాళ్ళు ఉన్నారు, నైంటీ పర్సెంట్ మిడిల్ క్లాసు వారు ప్రతిరోజు అంటే పేరుకు రెడ్డి ఉంటుంది కానీ వాళ్ళు పడే కష్టాలు ఒకసారి ఒక క్షేత్ర స్థాయిలో చూడండి. ఒక వన్ ఒక వన్ పర్సెంటే వాళ్ళు ఫుల్ సెటిల్డ్గా ఉంటారు. మిగతా వాళ్ళకందరికీ చాలా అంటే రెడ్డి కమ్యూనిటీలో కూడా బీసీలో వెనుకబడి ఉన్నారు. ఓకే, ఈ ఓసీలో రెడ్డిలో కూడా మిడిల్ క్లాస్ మన రాష్ట్ర వ్యాప్తంగా మిడిల్ క్లాస్ అంటే కనీసం కాలేజ్ ఫీజు కట్టే స్తోమత లేని రెడ్డి కమ్యూనిటీ వాళ్ళు కూడా ఉన్నారు. చాలా వ్యయవరదు అంటే పది పదిహేను వేలకు చేసేటోళ్ళు ఇబ్బంది పడేట ఉండే రెడ్డి కమ్యూనిటీ కూడా ఉన్నారు. బీసీలలో వెనుకబడి ఉన్నారు. అదేవిధంగా రెడ్డి కమ్యూనిటీ కూడా చాలామంది వెనుకబడి ఉన్నారు. అయితే ఏమవుతుందంటే ఒకటి ఈ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్న ఆ రెండు ఒకటి రెండు పర్సెంట్ ఉంటుంది వాళ్ళేనండి, వాళ్ళే ఎమ్మెల్యేలు ఎంపీలు, వాళ్ళ దగ్గరనే లాక్ ఆఫ్ క్రోర్స్ క్యాష్ ఉంటుంది. మాలాంటి middle class, lower middle class అంటే ఈరోజు పని చేస్తే కానీ మనకు రేపటిది తెలియదు. అలాంటి రెడ్డి కమ్యూనిటీ కూడా రెడ్డి కమ్యూనిటీలో ఉన్నారు. దయచేసి మా మాలాంటి వాళ్ళని గుర్తించండి. ఏదో ఊర్లో ఒకటి రెండు పర్సెంట్ వాళ్ళకు ఎకరాల కొద్ది భూమి ఉంటారు. వాళ్ళకు ఉన్న వాళ్ళు మొత్తం ఫారెన్లో ఉంటారు, బయటికి విదేశాలకు పోతారు. కాబట్టి రెడ్డి కమ్యూనిటీలో కూడా పేదవాళ్ళు చాలా ఉన్నారు, ఇది గమనించండి. శ్రీహరి గారు ఒక సినిమాలో డైలాగ్ చెప్తారు, అది వాస్తవం. ఇప్పుడు ఇంకా ఎక్కువ పెరిగిందండి తెలంగాణలో రెడ్డి కమ్యూనిటీ పేదరికం.
గతంలో మాదిరిగా వ్యవసాయం జరుగుతలేదు. ఎందుకంటే అధిక పెట్టుబడులు, అకాల వర్షాలు, అనావృష్టి, అతివృష్టి, అనావృష్టి బాధలతో ఈ వ్యవసాయం కూడా మస్తు ఖర్చు ఖర్చుతో కూడుకున్నది. ఎరువులకు దున్నుడు నా ఈ అంటే వ్యవసాయం ఉన్నా కూడా అవి లాభసాటిగా లేవు. చాలామంది ఆ వ్యవసాయాన్ని ఆ పెట్టుబడులకు భయపడి అదే రెడ్డి కమ్యూనిటీ హైదరాబాదులో కంపెనీలలో జాబులు చేస్తున్నారు. పది పదిహేను అంటే గతంతో పోలిస్తే రెడ్డి కమ్యూనిటీలో పేదల శాతం, మిడిల్ క్లాస్ చాలా పెరిగింది. ఎందుకంటే వాళ్ళు ఖర్చులు అధికంగా ఉండడం, ఒక వివాహం చేస్తే ఖర్చు ఎంత తక్కువలో తక్కువలో పది లక్షల పైన ఖర్చు కావడం ఇలాంటిది రెడ్డి కమ్యూనిటీ. ఎందుకంటే ఈ కమ్యూనిటీలో పెళ్లి చేస్తే చాలా రకాల ఉంటాయి. ఒక్క విధంగా అందరినీ మనం ఫార్మాలిటీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి చాలా ఖర్చుతో కూడుకున్నది. దయచేసి నేను ఒక కమ్యూనిటీ ఉద్దేశించి కాదు, నేను చెప్పేది ఏంటంటే రెడ్డి కమ్యూనిటీలో కూడా poor people, middle class people చాలా ఉన్నారు. రిచ్ వన్ టూ పర్సెంట్ అండి, వన్ టూ పర్సెంటే అది ఊర్లో ఒక ఊరిలో ఉంటారు. మొత్తం తెలంగాణ మొత్తం వేసుకున్న ఒక వెయ్యి మంది ఉంటారు. మిగతా వాళ్ళంతా ఇప్పుడు ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. వ్యవసాయాలు ఖర్చుతో కూడుకొని ఆ వ్యవసాయాన్ని ఎలదీయకలు ఉన్నారు. కాబట్టి మీ మీ యొక్క మీ యొక్క గళాన్ని బాధని వినిపించండి. దాంతోపాటు మిడిల్ క్లాసు రెడ్డి కమ్యూనిటీ ఉండే కూడా మర్చిపోకండి మిత్రమా. ఎందుకంటే నేను అదే నేను చెప్తున్నా, మేము ఫేస్ చేస్తున్న ప్రాబ్లం గత ఇరవై ముప్పై ఏళ్ళ మేము వెళ్ళి వెళ్ళి వెళ్ళని సంవత్సరం అంటే రోజు పని చేస్తే కానీ మాకు ఫుడ్ అంటే అలాంటి పరిస్థితి. కొంచెం తాతలు తిన్న తరగని వాళ్ళు ఊరికి ఒకటి లేదా రెండు మూడు మూడు పర్సెంట్ వరకు ఉంటారండి. మిగతా అంతా రెడ్డి కమ్యూనిటీ అయినా బీసీలతో కల కలిమెలిసి వాళ్ళు వాళ్ళతో కలిసి ఫ్రెండ్లీగా మంచి వాతావరణంలో వాళ్ళతో కలిసి వాళ్ళతో సమానంగా అంటే సమానంగానే డ్యూటీలు చేస్తారు. అంటే ఆడ హెచ్చు తగ్గులు లేవు. మా మిత్రులు కూడా బీసీ సామాజిక వర్గం వాళ్ళ తేడా ఇద్దరు సమానంగా ఇప్పుడు షాపుల్లో కానీ సంస్థల్లో కానీ సమానంగా అంటే ఒక ఈక్వాలిటీ ప్రస్తుతం ఉన్నది. కాబట్టి ఈ రాజకీయ శక్తులకు మనం మనం దూరం కావద్దు, మనం కలిసి ఉండి మెలిసి ఉండాలి. ఇప్పుడు బీసీ ఓసీ ఈక్వల్ ఇద్దరు ఒక ఒక సమస్యలు చేస్తారు, నీకెంత చలి అంత ఉన్నాయి అంటే ఇప్పుడు ఈక్వల్ అయినా ఈక్వల్ అయినాక మళ్ళీ వాళ్ళు రాజకీయంగా చేయాలని మనం విభేదాలు సృష్టిస్తారు. మనం పట్టించుకోవద్దు. మనం ఎప్పుడు మరి ఫ్రెండ్స్, క్లాస్మేట్స్ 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 అందరూ రూమ్మేట్స్ ఎప్పుడు విధంగా ఉందాం.
ప్లీజ్ లైక్, దయచేసి పేద రెడ్డిలను గుర్తించండి, ఆదుకోండి.